ఊహలు గుసగుసలాడే సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైన టాలెంటెడ్ బ్యూటీ రాశి ఖన్నా తన అందం మరియు అభినయంతో అందరి దృష్టిని ఆకర్షిస్తూ వరుసగా స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూ కెరియర్లో ముందుకు దూసుకువెళ్తోంది. ఈమె హీరోయిన్గా నటించిన తొలి ప్రేమ కూడా సినిమాలో హీరో వరుణ్ తేజ్తో ముద్దు సన్నివేశంలో కూడా నటించింది. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. కానీ ఆ సినిమా తర్వాత లిప్ లాక్లు రాశీ ఖన్నాకి ఏమాత్రం వర్కౌట్ అవ్వలేదు. తొలి ప్రేమ సినిమా తర్వాత మళ్లీ అదే లిప్లాక్ సెంటిమెంట్ని రాశి ఖన్నా మరికొన్ని సినిమాల్లో ట్రై చేసింది. కానీ అన్నీ బెడ్స్ కొట్టాయి. జిల్ సినిమాలో గోపీచంద్తో, వరల్డ్ ఫేమస్ లవర్ సినిమాలో విజయ్ దేవరకొండతో, బెంగాల్ టైగర్ సినిమాలో రవితేజతో, బ్రహ్మం సినిమాలో పృథ్వీరాజ్తో రాశి ఖన్నా లిప్ లాక్ సన్నివేశంలో నటించింది. కానీ అన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్లుగా నిలిచాయి. తాజాగా నాగచైతన్య హీరోగా నటించిన thank you సినిమాలో కూడా రాశి ఖన్నా లిప్ లాక్ సన్నివేశాలలో నటించారు. సినిమా మొదటి పాటలోనే వీరిద్దరి రొమాంటిక్ సన్నివేశాలలో నటించారు. కానీ ఈ సినిమా కూడా విడుదలైన మొదటి రోజు నుంచే డిజాస్టర్ టాక్తో ముందుకు సాగుతోంది. ఈ నేపథ్యంలో రాశి ఖన్నాకి లిప్ లాక్లు ఏమాత్రం వర్కౌట్ అవ్వట్లేదంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.